అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీసు వారి సంసిద్ధత, అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వారి సంసిద్ధత ఎలా ఉందో తెలుసుకుందామని రావటం, వారితో సుదీర్ఘంగా సుదీర్ఘంగా చర్చించడం, సమీక్షించడం జరిగింది. మొదటి రోజు అయినటువంటి నాలుగో రోజున నాలుగో తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి రావటం, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటుంది మేము. అదేవిధంగా మీకు తెలుసు, ఎనిమిదో తారీఖు గరుడ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు. దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజుల్లో కూడా సుమారు మూడు వేల ఐదు వందల మంది మూడు వేల ఐదు వందల మంది సుమారు అబౌట్ ఫోర్ థౌజండ్ పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లాల నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది. అవి స్పెషల్ పార్టీస్ కావచ్చు, గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్ కావచ్చు, యాక్సెస్ కంట్రోల్కి సంబంధించినవి కూడాను అన్నీ కూడా కొంతమంది ఫోర్స్ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు రెండు వందల యాభై మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు. సో అదే రోజు ఆ రోజు కూడా కొంచెం ఎక్స్ట్రా అదనంగా ఫో ఫోర్స్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బందోబస్తు ఏర్పాటు అన్నీ కూడాను విఐపి విజిట్ అనేది ఎంత ముఖ్యమో, కామన్ డివోటీ సాధారణ భక్తుడు ఏ విధమైన ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళటానికి అనుగుణంగా ఎక్కువ దానికి పెద్దపీట వేయడానికి నిర్ణయించడం జరిగింది. సాధారణ భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా వారికి మేము సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే, అంటే ఫ్రిస్కింగ్ అది ఉంటుంది ఖచ్చితంగా, దాంతోపాటు అన్ని ఫ్రిస్కింగ్ కానీ వాళ్ళని చెక్ చేయడం కానీ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి వీలైనంత తక్కువ సౌకర్యంతో మా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ సౌకర్యం కలిగే విధంగా వారికి ముఖ్యంగా వాళ్ళు వచ్చేటువంటి ఆలోచన, వారు వచ్చేటువంటి పర్పస్ సరిగ్గా సాల్వ్ అయ్యే విధంగా, వాళ్ళకి పర్పస్ అయ్యే విధంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శనం కలగాలని మేము మా ఎంటైర్ ప్లాన్ దానికి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా సస్పెక్ట్స్ ఎవరైనా వచ్చి ఇక్కడ ఇంతకుముందు నేరస్తులు కానీ దొంగతనాలు చేసేవాళ్ళు కానీ ఇంకోటి కానీ జరగకుండా అటువంటి ఇబ్బంది లేకుండా వారికి సేఫ్గా వచ్చి వెళ్ళిపోయే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దీంతోపాటు సీసీటీవీ కెమెరాలు ఆల్రెడీ ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల చిల్లర కెమెరాలతో పాటు మేము ఇంకా అడిషనల్గా బాడీ వార్న్ కెమెరాస్ అయితే ఇంకా కొన్ని కెమెరాలు వాడుకుంటూ, అదేవిధంగా మా దగ్గర ఆధునికమైనటువంటి finger print identification system mobile device ఉంటాయి. ఆ డివైసెస్ ద్వారా అంటే ఎవరైనా కనిపించగానే నీ పేరు ఏందో అంటే వాడు తప్పు పేరు చెప్తాడు, లేకపోతే ఇంకేదో చెప్తాడు. అది నమ్మేసి వదిలేస్తే it can be a problem for me. అట్లని చెప్పేసి అమాయకుడిని ఎక్కువ వేధిస్తే అతనికి ఇబ్బంది. కాబట్టి ఆ మొబైల్ డివైస్లో అతని ఫింగర్ ప్రింట్ కానీ చెక్ చేసినట్లయితే, ఆల్రెడీ మా డేటాబేస్లో ఉన్నట్లయితే అతను పక్కా తీసుకుని మిగతా విషయాలు విచారిస్తాం. ఎందుకు వచ్చావు, ఏంటి ఇక్కడ ఎందుకు వచ్చావు విచారించవచ్చు. సో మొబైల్ డివైస్లో ద్వారా అతను ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్ తీసుకుంటాం వల్ల మేము అతను ఏ విధమైనటువంటి సస్పెక్ట్ అవునా కాదా అన్న విషయం అప్పటికప్పుడే చెక్ చేసి అప్పటికప్పుడే అయిపోద్ది, కొన్ని సెకండ్స్లో వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. సో ఆ విధంగా మొబైల్ డివైస్ కొన్ని వాడుకుంటాము. దాని విధంగా నేరస్తులు ఇక్కడికి రావచ్చి ఏ విధమైన ఇబ్బంది కలిగించకుండా, ప్రయాణికులకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా చూస్తాము. అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చల గురించి కానీ, వాళ్ళ గురించి ఆలోచనలు కానీ, ప్లాన్స్ కానీ తెలుసుకోవడం, తర్వాత సైబర్ క్రైమ్ విషయంలో ఏదైనా కొన్ని రకాల కొన్ని రకాలైన రూమర్స్ కానీ పుకార్లు ఏదైనా వదంతులు రావడానికి కానీ అవకాశం అవి చూసుకోవటం, ఇవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అదేవిధంగా వాహనాలు ట్రాఫిక్ రెగ్యులేషన్ అయితేనేమి, ఎన్ని వాహనాలు రావాలి, మాడా స్ట్రీట్స్లో ఎంతమంది కెపాసిటీ ఉంది దాని ప్రకారం మాత్రమే వాళ్ళు అలౌ చేయటం, అది ఆ పీపుల్స్ మేనేజ్మెంట్ అక్కడ ఎంతమంది రావాలో ఏమిటో చూడటం. తర్వాత ఈ మధ్య కొంతకాలంగా చేస్తున్నామని చెప్పి చెప్పారు మా వాళ్ళు, సిస్టమ్ చెప్పారు. అది మాడా స్ట్రీట్స్ అన్నీ నిండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం బయట అదర్ నెక్స్ట్ లేయర్లో ఉంచి ఆ వాహన శ్రేణి వచ్చినప్పుడు, వాహన శ్రేణి దాటుతూ ఉండగా నాలుగు వైపులు కూడా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాసేపు వాహనాన్ని ఆపి, మెయిన్ వాహనాన్ని ఆపేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి నెక్స్ట్ లేయర్ వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళ వాహనం దర్శించుకొని వెళ్ళిపోయే విధంగా చేయటం ద్వారా ఇంకొక ఒక్కొక్క చోట ఒక ఇరవై వేల మంది చొప్పున ఎనభై వేల మందిని ఈజీగా ఆ విధంగా మేము క్లియర్ చేయగలుగుతాం అని అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఉన్న మాడా స్ట్రీట్లో ఉన్నటువంటి కెపాసిటీ కాక అడిషనల్గా ఈజీగా ఒక ఎనభై వేల మందిని ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా, వాహనాలని దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించడానికి ఉంటుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్ ఆర్టీసీ బస్సు కూడా అదనంగా నడుపుతూ ఉన్నాం. రోజు నడివే రోజు ఉండేటువంటి నాలుగు వందల నాలుగు బస్సులు అయితే అది కాకుండా యావరేజ్గా వాటిని మేము ఒక పద్నాలుగు వందల యాభై ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము. మామూలుగా రెండు వేల ఇరవై రెండులో బ్రహ్మోత్సవాలు అప్పుడు డెబ్బై తొమ్మిది వేల మంది ఆ నార్మల్ ట్రిప్స్, తర్వాత గరుడ సేవ రోజు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది ప్రయాణికులకి మేము అవకాశం కల్పించాము రెండు వేల ఇరవై రెండులో. ఈ సంవత్సరం ఖచ్చితంగాను మేము మామూలుగా అనుకుంటున్నదైతే ఒక అడిషనల్గా వేసిన బస్సుల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము. నాలుగు వందల నాలుగు బస్సుల నుంచి రోజుకి పంతొమ్మిది వందల తొంభై ట్రిప్పులు, పంతొమ్మిది వందల ముప్పై ట్రిప్పులు చేయటం జరుగుతుంది. అదేవిధంగా గరుడ సేవ రోజు మాత్రం రెండు వేల ఏడు వందల పద్నాలుగు ట్రిప్పులు చేయడానికి మేము అన్ని అన్ని విధాలా సంసిద్ధమై ఉన్నాము. ఆ రోజు రెండు లక్షల యాభై వేల మందిని ప్రయాణికులు ఒక బస్సు ద్వారా చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నాము. సో ఈ విధంగా
ఏమన్నా appeal చేయండి for more public transport system appeal చేయండి.
ఏమా
I mean ఎక్కువ రమ్మని.
సో ఆ విధంగా అంటే ఆర్టీసీ కూడా ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి అక్కడ ఉన్న బస్సులు కూడా అడిగితే అదనంగా బస్సులు పెట్టుకోవడం దానికి కూడా ఏ విధంగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు బాగా గుర్తు, నేను ఓన్లీ ఆర్టీసీ చూస్తున్నప్పుడు సడన్గా కొంతమంది ప్యాసింజర్లు ఇరుక్కుపోయారు, వాళ్ళకి అదనంగా బస్సులు వేయాల్సి వచ్చిందని చెప్పి చెప్పినప్పుడు అప్పటికప్పుడే మేము అదనంగా బస్సులు ఆర్గనైజ్ చేయడం జరిగింది. అటువంటి అవసరం అవసరమైతే కూడా దానికి సంబంధ దానికి సరిపడా బస్సులు దగ్గరలో డిపోలో పెట్టుకొని ఉంటాము. ఏదైనా అవసరమైతే కూడా will be able to do that. So మా అప్పీలలో ఏమిటంటే పోలీసు తరఫున ఉండేటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాము. తర్వాత ప్రయాణికుల యొక్క ప్రయాణికులు భక్తుల యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి అన్ని విధాల చర్యలు తీసుకుంటాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆర్టీసీ ఎండీగా చెప్తున్నాను, మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది, సురక్షితమైన ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా శుభకరంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. ఆర్టీసీని కూడా ఆదరించండి. ఇది ఆర్టీసీ అనేది ప్రభుత్వ రంగ సంస్థ, దీన్ని కనుక ఆదరించినట్లయితే ఎక్కువ భాగం ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ వచ్చే అవకాశం అవసరం లేకుండా ఉంటుంది. ఒక ఆర్టీసీ బస్సు మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సు కానీ, మా ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి లేదా డీజిల్ బస్సులు, ఏ బస్సు సప్తగిరి బస్సు కానీ ఎక్కినట్లయితే మీరు అనేక మంది ప్రయాణికులు దాంట్లో రాగలుగుతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కార్లు వేసుకొని టూ వీలర్స్ వేసుకొని వచ్చే బదులు ఈ విధంగా వచ్చినట్లయితే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ విధమైనటువంటి అదనపు ఛార్జీలు ఉండవు పండగ సమయంలో ఇక్కడ కానీ, అదేవిధంగా దసరాకు సంబంధించి కానీ అదనపు ఛార్జీలు ఉండవు. సో ఆర్టీసీని ఆదరించవలసిందిగా ఒకసారి ఆర్టీసీ సంబంధించి దసరా సంబంధించి కూడాను అదనపు బస్సులే ఉన్నాయి. మీకు నిన్ననే ప్రెస్ రిలీజ్ ఇవ్వడం జరిగింది. అదనంగా బస్సులు వేయడం ద్వారా మొత్తం ఆరు వేల వంద బస్సులు దసరాకి నడుపుతా ఉన్నాము. ఎప్పట్లానే ఈసారి కూడాను అదనపు ఛార్జీలు ఉండవు. దయచేసి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయండి, ఆర్టీసీని ఆదరించండి అని చెప్పి మరోసారి కోరుకుంటూ, ఈ విధంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించి పోలీస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ విషయంలో మాత్రం ఏ విధమైనటువంటి మాకేం పెద్ద గ్యాప్స్ కనపడలేదు. చిన్న చిన్న ఏమైనా ఉంటే ఎలా చేయాలో కూడా ఆలోచించాం. ఎందుకంటే రెండు వేల ఏడు వందల రెండు వేల ఎనిమిది వందల సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడటం ఎట్లాగా, దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనలిటిక్స్ పెట్టుకున్నట్లయితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచిస్తాం. వీలైతే ఈ రెండు మూడు రోజులు అన్న అవకాశం ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళని అడుగుతాము. లేని పక్షంలో దాన్ని ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా అదనంగా అదనంగా అధునాతన టెక్నాలజీని వాడుకోవడం ద్వారా మేము ఇంకాస్త మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
sir, ఈ Holding పాయింట్స్ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు సార్?
అంటే సిట్టింగ్
ఇరవై వేలు చొప్పున ఎన్ని నాలుగు పాయింట్లు సంబంధించి.
మాడా స్ట్రీట్స్ వెనకాల ఏమంటారు దాన్ని, layers అంటారా, ఇంకో layer ఉందా, స్ట్రీట్ అంటారు
Queue line inner inner cordon inner cordon
Inner card
అంటే దాన్ని ఎగ్జాక్ట్ నువ్వు చెప్తారా?
inner కార్డన్లో queue lines.
అంటే వెనకాల దాని మాడా స్ట్రీట్ వెనకాల ప్యారల్గా ఉంటుంది అది.
Yes sir, in అంతే.
ఎగ్జాక్ట్ ఏంటి దాన్ని ఏమంటారు చెప్పండి మీరు.
అంటే ఆ క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ చెప్తే సరిపోతుంది
Queue line entry point already queue line work జరుగుతుంది. ఎక్కడైతే మనకి డిఫరెంట్ ఇంతకుముందు ప్రీవియస్ దీన్ని మౌత్ని వెడల్పుగా ఉండే ప్లేసుల కింద నేను ఎస్పీ గారు పోయి ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్లేసుల్లోనే ఆల్రెడీ క్యూ లైన్ వర్క్ కూడా జరుగుతుంది.
security security check చేసుకొని తీసుకుంటాం.
జస్ట్ బిహైండ్ the Mada street మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ అంతే విడుతూ ఉంటుంది.
ఎస్,
ఉన్నదానికి మళ్ళీ అదే వెడల్పుగా ఇంకోటి ఉంటుంది అనమాట.
టోటల్ ఎంతమంది సార్ గరుడ గరుడ సేవలో ఎంతమంది విద్యుత్ వాహన సేవను కానీ త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ చెప్పారు ఇందాక.
అవసరం ఉంటే లోపల తీసుకునే అవకాశం ఉంటుంది. ఏమండి
అంటే వాళ్ళని మళ్ళా రీఫిల్లింగ్ చేయడానికి అలాంటి సిస్టంలో ఇప్పటి వరకు కూడా టీటీడీకి police department coordination లేదు.
Two lakhs Mada streets
ఇది వాస్తవం కదా? లాస్ట్ ఇయర్ కూడా అట్లేదు.
లాస్ట్ ఇయర్ నాకు పూర్తిగా తెలియదు కానీ ఉందని చెప్తున్నారు ఇప్పుడు.
sir, ఒక్క నిమిషం.
అంటే మాడా స్ట్రీట్స్లో చెప్పండి మీరు చెప్పండి.
టూ ల్యాక్స్ వరకు మాడా స్ట్రీట్స్లో అక్యుములేట్ అవుతారు, అకామిడేట్ అవుతారు. రిమైనింగ్ ఫోర్ డైరెక్షన్లో సార్ ఏదైతే అన్నాడో అందులో కనీసం మ్యాక్సిమం ఇప్పుడు ఆల్రెడీ బ్యారికేడింగ్ అవుతుంది. అక్కడ బ్యాగేజ్ లగేజ్ లేకోకుండా అక్కడి నుండి చెక్ చేసుకుని ప్రాపర్గా మ్యాక్సిమం ఫోర్ ఎక్కడైతే ఫోర్ డైరెక్షన్స్ ఉన్నాయో అక్కడి నుంచి తీసుకొని మ్యాక్సిమం ఇంకా ఎక్కువ భక్తులకి అవకాశం కల్పిస్తాం.
sir.
మీ కోఆర్డినేషన్ ఇష్యూస్ లేవండి, అందుకే కూర్చొని మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకా ఏదైనా అవసరం అయితే మళ్ళీ మిగతా సద్ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది.
అంటే
దాని గురించి వేరే అవసరం అవసరం లేదు.
Sir, regular రెగ్యులర్ డేస్లో ఫోర్ థౌజండ్ సార్. గరుడ సేవ రోజు అదనంగా ఎంతమంది సిబ్బంది ఉంటారు బందోబస్తు?
అది అది ఒక చెప్పినా కదా నాకు సరదాగా ఇంకో పన్నెండు వందల సుమారు పన్నెండు వందల యాభై మంది వస్తున్నారు.
గరుడ సేవ రోజు మాత్రం పన్నెండు వందల ఇరవై మంది ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ డేస్లో దాదాపు మూడు వేల చిల్లర, అంటే మూడు వేల ఎనిమిది వందల వరకు ఫోర్స్ తీసుకోవడం.
మూడు వేల ఎనిమిది
ఇందులో అలైన్ ఫోర్స్ కూడా ఉంటారు అందులో.
సార్ బ్రహ్మోత్సవాలు కాకుండా సిటీకి సంబంధించి దర్యాప్తు
ఇది అయిపోయిందా? అయిపోయింది బ్రహ్మోత్సవాలు అయిపోయిందా?
Sir sit
బ్రహ్మోత్సవాలు అయిపోయింది ముందు
అయిపోయి మారుదాం, నాకు అభ్యంతరం లేదు.
ఓకే,
sir sit
లేదండి, within the state, within the state.
within the state. Sir అన్నట్లుగా ఒకటి భక్తులందరికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని ఎంకరేజ్ చేస్తే పైన ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉంటుంది. పార్కింగ్ కొంత మనకి కొంత మాత్రమే ఉంది కాబట్టి పార్కింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కింద హోల్డింగ్ పాయింట్స్ ఆపుతారు. అక్కడ కూడా లేకపోతే కంటింజెంట్ హోల్డింగ్ పాయింట్స్ బయట ఆపుతాం కాబట్టి ముందే పబ్లిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎంకరేజ్ చేసే విధంగా వస్తే అందరికీ కూడా బాగుంటుంది.
మొత్తం ఎన్ని ఆర్టీసీ బస్సులు సార్?
మళ్ళా
Four not four buses.
ఇప్పుడే చెప్పాను.
ఫోర్ not four bus అమ్మా రోజు అమ్మా
Sir, private vehicles ఎంతవరకు అలో చేస్తారు సార్? అంటే టూ వీలర్స్ ఎట్లా లేదు కాబట్టి ఫోర్ అంటే ఎన్ని ఎంత ఎంత సార్?
అంటే పైన పార్కింగ్ ఫుల్, అవును, పైన పార్కింగ్ వరకు అలో చేస్తాం. ఒక ఎనిమిది వేల వెహికల్స్ వరకే పై.
ప్రభుత్వం వారి ఆదేశాలు అది కూడా ఉన్నాయి, మాది కూడా అదే ఆలోచన. ఇప్పుడు ఎక్కడ కానీ నేను ఇంతకుముందు విజయవాడలో పనిచేసినప్పుడు కానీ సాధారణ భక్తుడికి పెద్దపీట వేయాలనేది ఎప్పుడు ఆలోచన. ప్రభుత్వం కూడా అదే ఆలోచన ఉంది కాబట్టి ఏదైతే ఇబ్బంది ఉంటుందని మేము అనుకుంటున్నాం.
బ్రహ్మోత్సవం నేపథ్యంలో ఏమైనా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు ఇలాంటివి ఏమైనా వచ్చినాయి సార్?
ప్రస్తుతానికి ఏం లేదు, యూజువల్గా ఉండేటువంటి అప్రమత్తం ఉండమని చెప్పి చెప్పారు, స్పెసిఫిక్ ఏం లేదు.
సార్, sit విచారణ ఏ దశలో ఉంది sir?
C simple complaint వచ్చింది మాకు, దానిపైన ఒక కేసు కట్టడం జరిగింది. కేసు యొక్క తీవ్రతను బట్టి sit అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆపడం, ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want to you is when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడో తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told you. What I
Sir, is there any
sir sir
can tell you
is there any direction from the Supreme Court to stop the S I T inquiry, sir?
ధర్మాసనం
అంటే మనకి మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి కానీ నాకు కాగితం వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అనలేంగా.
మీడియాలో ఎక్కడ ఆపమని రాలేదు కదా సార్.
ఎక్కడ కూడా ధర్మాసనం కూడా ఆపేయమని చెప్పి చెప్పలేదు కదా sir.
sit
ఆపమన్నారు
So
ఆపండి అని చెప్ప
మూడవ తారీఖు వరకు మూడవ తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపమన్నారు, sit యొక్క దర్యాప్తును ఆపమన్నారు, sit యొక్క దర్యాప్తు.
opinion is it clear order sir Supreme Court?
ఆపమని లేదు sir.
Yeah, we been informed been informed from Supreme Court counsel, అంటే మా లాయర్ ఉంటారు కదా, counsel has informed this what it is, so we stopped. We're not in hurry, we're not in hurry, will do it, let the order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తాను, అంటే ఈ దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఏదో ఇంకో కోర్టు అయితే అది అయితే మళ్ళీ అప్పీల్కి వెళ్తాను, సుప్రీంకోర్టు గురించి మాట్లాడితే చాలా డేంజర్ ఇప్పుడు మనం. సో అక్కడ అక్కడతో ఆపేస్తాను, మీకు కానీ నాకు కానీ మీకు కానీ నాకు కానీ ఇద్దరికి ఇబ్బంది.
అంటే టీటీ టీటీడీ టీటీడీ కంప్లైంట్ కూడా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుపడుతోందా? అంటే లడ్డూని క్వాలిటీని చెక్ చేయకుండానే ఇచ్చారు కంప్లైంట్ అంటే ఇలాంటిది ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టీటీడీకి ఉందా?
సి నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళొక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక, అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు కట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి sit పెట్టడం జరిగింది.
దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది. మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాం. క్లియర్? మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు. ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు. సో దానికి సంబంధించి ఏం ఎలా చేయాలని we have a plan of action, will do it.
Sir, have you find out any deviations in the preliminary enquiry, sir?
నెయ్యి
I couldn't get you.
Have you find out any deviations, sir, in this preliminary enquiry?
There is an enquiry. Based on the enquiry only they give the complaint. So I don't uh, really go into the enquiry done by somebody else.
No sir, they have been briefed you, sir.
I gone through the enquiry report also. నేను ఎంక్వైరీ రిపోర్ట్ చూసినాను. ముఖ్యంగా complaint is what is very important for me.
నెయ్యిది శాంపుల్ తీశారు.
Complaint May basis మీదనే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. ఆ కంప్లైంట్లు ఏమున్నాయి, ఏమేమి సెక్షన్స్ అప్లై అవుతాయో చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది.
నెయ్యి.
That's what we did. See, నేను ఒకటి చెప్తాను అండి, I can tell you one thing very clearly. Police శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి, న్యాయస్థానాలకి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాల ప్రకారం చేయడం జరుగుతుంది ఎప్పుడైనా కానీ. మా వర్కింగ్ ఎప్పుడు కూడా I can assure you once again that we are very transparent in our working style. పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రమే మా వర్కింగ్, ఒక్క దర్యాప్తు కాదు ఏది కూడా మా మా పనితీరు మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది. మరొక్కసారి మీకు నేను అష్యూర్ చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను.
Sir, vigilance enforcement already enquiry చేసింది సార్, దానికి సంబంధించి రిపోర్ట్స్ ఏమన్నా టీటీడీ?
విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నాకు దీంట్లో చేసింది టీటీడీ వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చిన కంప్లైంట్ నాకు తెలుసు.
అంటే విజిలెన్స్ దాంట్లో గీ అడల్ట్రేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్ లేదు అనేది విజిలెన్స్ రిపోర్ట్ వాస్తవం.
It's something else, అది వేరేది ఉంది, వాళ్ళు చేస్తున్నారు, ఇంకా మాకు అది రాలేదు కదా, మాకు ఇంకా రాలేదు అది.
ఆ ఇష్యూ
అది
అంటే sit case diary take over చేసిన తర్వాత అందులో అడల్ట్రేషన్ సంబంధించిన యాక్ట్ కూడా ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ నైన్ యాక్ట్లు ప్లస్ టీటీడీకి సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు ఎవరు కంప్లైంట్ చేయలేదు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ కంప్లైంట్ చేయలేదు. కేవలం జిఎం ప్రొక్యూర్మెంట్ ఇచ్చిన కంప్లైంట్లో ఎట్లా అడల్ట్రేషన్ ఐడెంటిఫై చేస్తారు అనేది కేవలం ల్యాబ్ బేస్డ్ గానే చేశారా?
అంటే see, I only go by the contents of the petition first. దాంట్లో ఏం కంటెంట్ ఉంటుందో దాంట్లో సెక్షన్ ఆఫ్ లా వస్తుంది. దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు, లేదా వాళ్ళు పెట్టిన సెక్షన్ ఉండకపోవచ్చు. It all comes through investigation. నేను అందుకే చెప్తున్నా మీకు, ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది, చట్ట ప్రకారం మాత్రం ఉంటుంది. ఇదే కాదు ఏ కేసు అయినా కూడా I can assure you on that. You'd like to do it correctly. ఎవరిని తప్పుపట్టాలని, ఎవరిని ఇరికించాలని ఉద్దేశంతో ఎప్పుడు ఉండదు మా దర్యాప్తు. ఏది ఏ కేసు కూడా ఇదే కాదు, ఏ కేసులో కూడా ఉండదు. That that I would like to tell you once again. We'll go purely as per law and we have all adherence and all with all Adherence to the orders of the various courts. న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగాను, ఆ తర్వాత చట్టాలకు అనుగుణంగా మాత్రమే పనిచేస్తాం.
సార్, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా అప్పీల్ చేస్తుందా sit ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు? పెద్ద ఎత్తున లడ్డు ప్రసాదాన్ని అనేది భక్తులకు సంబంధించి మనోభావం పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది చాలా వరకు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ. అంటే దీన్ని ఏదైనా అప్పీల్ చేయబోతుందా?
అంటే ఇది see what I want,
పొలిటికల్గా కూడా చాలా డ్యామేజ్ జరుగుతుంది కదా.
certainly we are, మేము ఉండబట్టే మా కౌన్సిల్ మాకు చెప్పింది. Our counsel is representing, we have a counsel in Supreme Court. మాకు ఒక లాయర్ ఉండబట్టేగా తెలిసింది మాకు. మేము అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. దర్యా అక్కడ విచారణ ఉంది. ఎవరైతే పిటిషనర్ వేశారో వాళ్ళ తరపున లాయర్లు ఉంటాడు, మా తరపున స్టేట్ తరపున లాయర్ ఉంటాడు. స్టేట్ అంటే police is always represent by the state. So lawyer ఉంటారు. మా లాయరు వాళ్ళ లాయరు మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీంకోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తారు. ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా విచారణ పూర్తి కాలేదు, ఆర్డర్ రాలేదు.
అప్పీల్ పబ్లిక్ అప్పీల్ చేస్తున్నారు అంటే ఈ చాలా వరకు కూడా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియా, సమయం పాటించాలని చెప్పేసి కానీ.
అదే నేను చెప్పేదల్లా ఒకటే, సం సంయమనం మనం పాటించాలా, నెంబర్ వన్. నేను చెప్తుంది ఎందుకంటే అంత పారదర్శకంగా మాత్రం ఉంది. ఎవరిని ఎప్పుడు మేము ఈ కేసే కాదు ఏ కేసులో కూడా ఎవరిని ఫిక్సప్ చేయాలని కానీ, వాళ్ళని ఏడిపించాలని కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కానీ ఉండదు. That much I can assure you.
Sir, మా అవగాహన కోసము, పూర్తిగా మా అవగాహన కోసము, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజల సంబంధించిన మనోభావాలు దెబ్బతిన్నాయని, ప్లస్ ఇంకొక రకరకాల సమస్యలు వచ్చాయి కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తన అడ్మినిస్ట్రేషన్ ఉపయోగించుకొని తన అధికారాల విచక్షణ అధికారాల నేపథ్యంలో ఆ మధ్యలోనే మేము సిట్ని ఉపయోగించి పెట్టారు ఇప్పుడు.
Okay.
సో అపెక్స్ కోర్టుకి వాళ్ళ డైరెక్షన్స్ని ఆపేసుకొని ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల కోసం ఏదో ఒకటి వస్తుంది ఇక్కడికి, నిజంగా తప్పు జరుగుంటే తప్పును చూపిస్తారు మీరు, లేకపోతే లేదంటారు. మీరు చేసిన తర్వాత మేము పబ్లిక్గా మేము కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా ఒక ఒక కంక్లూజన్కి వచ్చేసి అమ్మాయి అనుకుంటారు. అలాంటిది ఒక సుప్రీంకోర్టు ఏదో ఒక కేసులోనో ఏదో ఇది ఇచ్చిందని చెప్పి మీరు sit ఇప్పుడు ఆపడం ఎంతవరకు సమంజసం అంటారు?
సి ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పాక ఆపకుండా నేను నేను నా ఇష్టం నేను చేసుకున్నా అని ఏ పౌరుడు అనకూడదు, ఏ పౌరుడు అనకూడదు.
అలాగే సుప్రీంకోర్టు టైం, సుప్రీంకోర్టు పెద్ద కోర్టు, అపెక్స్ కోర్టు అని చెప్తే గౌరవిస్తున్నాం, అపెక్స్ కోర్టుని గౌరవిస్తున్నాం. Same time world world court world apex court రికార్డ్స్లో supreme court యొక్క ప్రాధాన్యత రోజు రోజుకి డిక్లైన్ అవుతుంది.
నేను I only వాంట్, అంటే మీరు అడిగిన ప్రశ్నకి నేను
అదే పబ్లిక్గా నేను అడుగు అడుగు అడగడంలో తప్పేం కాదు ఒకటి. రెండవది డిక్లైన్ అవుతుంది supreme court apex India India apex court యొక్క తీ తీర్పులు అన్నీ చూసుకుంటే వరల్డ్ వరల్డ్ గ్రాఫ్లో తగ్గుతుంది సుప్రీంకోర్టుదే. సో అది పక్క అదొకటి మనసులో ఉంది, పబ్లిక్ మనసులో ఉంది.
అది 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 మీ పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయంగా భావించి నేను మాత్రం దాని గురించి మాట్లాడను.
అందుకని
కౌన్సిల్ ఆపమన్నారు కానీ
అపెక్స్ కోర్టు కాదు కదా సార్ ఆపమనింది sit దర్యాప్తు.
కేంద్ర అభిప్రాయాన్ని అడిగింది సార్, దర్యాప్తు సంస్థ పునరారంభం.
See, it is communicated to us. The counsel, మా కౌన్సిల్ మాకు, వాళ్ళ కౌన్సిల్ వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు ఏదైనా విషయం ఉన్నప్పుడు. అంతేకాని దానికి నేను ఆర్డర్ వచ్చే వరకు నేను నా పని నేను చేసుకుంటానంటే అది కరెక్ట్ కాదు కదా.
Sir, can you kindly kindly exact communication can you sir can you
ఇప్పుడు ఇవాళ ఉన్నది అంతా everything is known to everybody. నేను నా చేతికి ఆర్డర్ వచ్చే వరకు నా పని నేను చేసుకుంటానే ఉండకూడదు. వచ్చింది అక్కడ చెప్పేశారు, immediately it's convey to us.
Yes sir, thank you
And I'm telling you, Supreme Court is something very serious, we should not take this thing.
thank you sir.
sir thanks sir thanks ఏం కాదు sir sir ఒక Second sir, thanks ఏం కాదు.
Yeah, thanks and thank you.
ఇప్పుడు విషయం అంటే we have to clarify why, because what exactly commu receive the communication number one. తర్వాత ఎంతవరకు సంబంధించి మీరు చెప్పేసి మేము కామ్గా ఉంటాం ఏ విధంగా అనేసి కొంత మీరు క్లారిఫై.
మీరు ఇంకా రికార్డ్ చేస్తారా?
Yes sir, it is on live, it is on live sir.
okay, record చేస్తే sir పద. ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు అన్ని కోర్టులు నేను గౌరవించాలి.
ఎస్
As simple as that. So once information comes to me, I to go by whatever the court says. దాన్ని నేను చర్చించడం ఇది కరెక్టా అది కరెక్టా కాదా, కోర్టు ఇచ్చిన తీర్పు కానీ ఆర్డర్ కానీ సమంజసమా కాదా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా, ఇలాంటి అట్లీస్ట్ నేను మాట్లాడకూడదు. Being a police officer I should not say. Court ఏది చెప్పినా ఏ ఏ స్థాయి కోర్టు అయినా, అందుకే చాలా క్లియర్గా చెప్తున్నా, మ్యాజిస్ట్రేట్ కోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పే వరకు అన్నీ కూడా నాకు శిరోధార్యము. As simple as that.
అదే అందుకని సార్ దాంట్లోనే శిరోధార్యం కాబట్టి sir four seventy four seventy.
I think thank you. మనం విడిగా మాట్లాడుకుందాం, మన ఇద్దరం విడిగా మాట్లాడుకుందాం. ఏముందండి, అయిపోయింది అయిపోయింది.
English sir, English sir, English.
Yeah, ఏముంది, మళ్ళీ మాట్లాడు, మనం విడిగా మాట్లాడుకుందాం, విడిగా మాట్లాడుకుందాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.